Hello friends, welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు మా వీడియో ఏంటంటే, అసలు ఘట్టం రానే వచ్చేసిందండి. మా గణేష్ నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత గణేష్ నిమజ్జనం అయితే మేము స్టార్ట్ చేసామండి. ముందుగా ఒక లారీని మంచిగా డెకరేషన్ అయితే చేసేసుకున్నాము. తర్వాత మా గణపతిని అయితే లారీలోకి ఎక్కిచ్చేస్తున్నారండి. పెద్ద లాస్ట్ రోజు కదండి, తులసి మాలతో స్వామివారికి వెయ్యాలని చెప్పేసి పెద్ద గజమాల తులసితో అయితే మేము అల్లించి తీసుకొచ్చేసాము. చూసారు కదా, ఆ గజమాలను అయితే వేశారు. అందరూ కలిసి, మగపిల్లలందరూ కలిసి స్వామివారిని అయితే ఆ లారీలోకి అయితే ఎక్కించేశారండి. చూసారు కదా, చాలా కోలాహలంగా సంతోషంగా గణపతిని, చాలా బాధగా ఉందండి గణపతి వెళ్ళిపోతుంటే, కానీ చాలా సంతోషంగా ఆటపాటలతో, డ్యాన్సులతో, డీజేలతో, టపాసులతో, గన్ షాట్స్తో ఇట్లా అన్ని రకాలుగా స్వామివారిని అయితే మేళాలు డప్పులతో చాలా సంతోషంగా కోలాహలంగా ఘనంగా అయితే స్వామివారిని అయితే దిష్టి తీసి మరీ గంగమ్మ ఒడికైతే సాగనంపేసామండి మేము. చాలా చాలా సంతోషం అనిపించేసింది. నైన్ డేస్ పూజలు అయితే అందుకున్నాడు మా గణపయ్య. అన్నదానాలు అన్నీ అయిపోయినాయి కదా, చూసారు కదా ముందు వీడియోలో. ఇది టెన్త్ డే, మేము నైన్త్ డేనే కదిలిచ్చాం గణపయ్యని. టెన్త్ డే మేమైతే నిమజ్జనం అయితే చేస్తున్నామండి. అప్పటికే నైన్ అయిపోయింది టైము. గణపతిని అయితే ఎక్కించిన తర్వాత అక్కడ అందరూ ఇంట్లో పూజ చేసుకున్న గణపతులను కూడా అక్కడ పెడతారండి తెచ్చి. పెద్ద విగ్రహంతో పాటు ఈ చిన్న గణపతులు కూడా పూజలు అందుకోవచ్చు అని చెప్పేసి నేను కూడా అలాగే పెట్టాను. ఆ గణపతులు అందరినీ కూడా పెద్ద గణపతి దగ్గరికి అయితే లారీలో పెట్టేస్తున్నారు. ఇంకా అలాగే అక్కడ ఉన్న పత్రి, ఎన్ని రోజులు పూజ జరిగింది కదా, ఆ పత్రి అన్నిటిని కూడా లారీలో అయితే పెట్టేశామండి. తర్వాత మా హస్బెండు నిమ్మకాయలన్నిటినీ పసుపు కుంకుమలు అద్దేసి ఆ టైర్ల కింద అయితే పెడుతున్నారండి. చూడండి, అంటే ముందుగా లారీ కదిలే ముందు నిమ్మకాయలను తొక్కించి కదిలితే మంచి సు శుభసూచకం అంటారు కదా, అందుకని చెప్పేసి అట్లా అన్ని టైర్ల కింద అయితే పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయలను అయితే పెట్టేస్తున్నాము. దాని తర్వాత అయితే స్వామివారికి వారు పోసి గుమ్మడికాయతో అలాగే కొబ్బరికాయతో అయితే దిష్టి తీశారండి. నేను పసుపు నీళ్ళతో తీసుకొచ్చాను. వేరే అంకులు ముందు దిష్టి తీయాలమ్మా, తర్వాత నీళ్ళు పోయమని చెప్పారు. మా వారైతే గుమ్మడికాయ కొబ్బరికాయతో దిష్టి తీశారండి స్వామివారికి. తర్వాత నేను వారు పోసాను. నెక్స్ట్ అలాగే అక్కడున్న ఇళ్ళ ముందు ఉన్నారు కదా వాళ్ళందరూ ముత్తైదులు కూడా వచ్చి స్వామివారికి మంగళహారతి అవన్నీ ఇచ్చి వాళ్ళు కూడా పసుపు నీళ్ళతో స్వామివారికి వారైతే పోసారండి నీళ్ళు. ఆ క్లిప్పు మిస్ అయిపోయింది మేము దిష్టి తీసింది అది. నెక్స్ట్ అయితే ఇలా థౌజండ్ వాళ్ళ ఇలా అన్ని రకాల టపాసులన్నీ పెట్టేశారండి. చూశారు కదా, స్వామివారిని ఇలా అన్ని రకాల టపాసులతో చాలా ఘనంగా తీసుకెళ్తున్నామండి. చూడండి ఎంత ఎంత సంతోషం అనిపించిందంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలా చాలా రకాల టపాసులు తీసుకొచ్చారండి కుర్ర పిల్లలందరూ వెళ్ళి. ఇలా ఏంటంటే అన్ని రకాల టపాసులు, డీజేలు, సాంగ్స్ ఇలా అన్నిటితో సంతోషంగా గణపతిని అయితే మేము చాలా కోలాహలంగా ఆటలాడుతూ, పాటలు పాడుతూ, డ్యాన్సులు వేసుకుంటూ ఇలా అయితే తీసుకెళ్ళామండి. చూడండి, ఇలా మేమైతే పైకి తర్వాత అది అయిపోయిన తర్వాత ఏంటంటే లారీ కదిలిందండి. తర్వాత మేము ఇలా పైకి ఎక్కేసి లారీ పైకి గన్ షాట్స్ కూడా వాటితో కూడా ఎంజాయ్ చేసాం డ్యాన్స్ వేసుకుంటూ. చూసారు కదండి, ఇలా గన్ షాట్స్ ముందైతే మగపిల్లలు బాయ్స్ అందరూ వెళ్ళి పైకి అలా గన్ షాట్స్ చేశారు. తర్వాత మేము కూడా గర్ల్స్ అందరం వెళ్ళాము. తర్వాత ఏదో అలా కొంచెం పిల్లలతో కలిసి స్టెప్స్ వేసామండి. ప్లీజ్ నవ్వకండి నా డ్యాన్స్ చూసి. ఇలా అయితే కొంచెం బాగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇది డ్రెస్ కోడ్ అండి మాది. మా బ్యాచ్ అందరం కలిసి ఒక థర్టీ మెంబర్స్ అలా డ్రెస్ కోడ్ అయితే తెచ్చుకొని ఇలా కుర్తాస్ లాంటివి బ్లూ కలర్వి తెచ్చుకొని అందరం అందరం వేసుకున్నామండి. ఇక్కడ గణపతికి చాలా చాలా వరకు గణపతి నిమజ్జనం అప్పుడు అందరు ఇలా ఏదో ఒక కలర్ డ్రెస్ కోడ్ పెట్టుకుంటారండి. ఇలా డ్యాన్స్ వేసి స్వామివారిని సాగనంపడానికి పిల్లలందరూ కలిసి చాలా సంతోషంగా ఇలా ఒక డ్రెస్ కోడ్ అయితే పెట్టుకుంటారు, మంచిగా బాగుంటుందని చెప్పేసి. చూసారు కదా, చాలా ఎవరు ఏమైనా అనుకోనియండి, మేమైతే ఏం పట్టించుకోలేదు. సరదాగా సంతోషంగా అయితే స్వామివారి ముందు అయితే మంచిగా ఆడాము అందరం కలిసి. మా బాబు అయితే తలపాగా తెచ్చి పెడుతున్నాడండి నాకు ఇక్కడ. చూసారు కదా, నేను అక్క సౌమ్య అక్క తను తనే అంతా లీడ్ చేశారు గణపతి దగ్గర. అందరం కలిసి మంచిగా డ్యాన్స్లు అయితే ఆడామండి. అప్పటికే లెవెన్ ట్వెల్వ్ అయిపోయింది టైము. చూసారు కదా, కొంచెంసేపు ఒక సాంగ్ అయితే వినండి.
डिस्को में जब ये गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, सबको करके दिखाना पड़ेगा। डिस्को में जब ये गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, स्टेप करके दिखाना पड़ेगा।
అదండి, చూసారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడైతే మేము వచ్చేసామండి అక్కడి నుంచి, అయిపోయింది ఇంకా ఇంకా డ్యాన్స్లు అయిపోయింది చాలు అని చెప్పేసి ఇంక అందరం అయితే లారీలో ఎక్కేసి వచ్చేసాము. ఇది మేము లారీ ఎక్కిన తర్వాత చాలా దూరం వచ్చేసాము, సగం దూరం. చాలా ఆ టైంలో కూడా అంటే మేము maximum eleven twelve twelve thirty అయిపోయిందండి. Twelve thirty two o'clock అయిపోయింది. ఇది మేము అక్కడికి వచ్చామన్నమాట, చెరువు దగ్గరికి, ఐడియల్ చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూశారు కదా, చాలా క్లౌడ్ ఉండే ఆ టైంలో కూడా. త్రీ ఓ క్లాక్ అయిపోయింది అప్పటికి టైం. మేము అక్కడ వెయిట్ చేస్తానే ఉన్నాము. చూడండి ఎంతమంది గణపయ్యలు అయితే వెయిట్ చేస్తున్నారు అక్కడ. ఇంకా మా వంతు అయితే వచ్చేసిందండి. పోలీసులు కూడా చాలామంది ఉన్నారు. అందరినీ క్యూలోనే, ఆటోలు కానీ లారీలు కానీ మొత్తం అన్ని క్యూలోనే మెల్లగా ఒకదాని తర్వాత ఒకటైతే తీసుకొస్తున్నారండి. మా గణపతిని అయితే దించుతున్నారు లారీలో నుంచి. మేము మేము కూడా పిల్లలందరూ అయితే లోపలే ఉన్నారండి. మేము కొంతమంది పెద్దవాళ్ళు అయితే దిగారు, వాళ్ళతో పాటు నేను కూడా దిగి వీడియో అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, పెద్ద పెద్ద అవి వీటిని ఏమంటారండి, ట్రే సంథింగ్ ఏవో అంటారు కదా, వీటిలో అయితే ఎక్కించేసి లోపలికైతే చెరువులోకి అయితే తీసుకెళ్తున్నారండి స్వామిని. ఇలా ఒక్కొక్క దాంట్లో రెండు మూడు గణపతులు విగ్రహాలను అయితే చిన్న చిన్నవి అయితే అలా తీసుకెళ్తున్నారండి. మా గణపతి అయితే సిక్స్ ఫీటు, అలాగే అది చాలా పెద్దగా ఉంది. పక్కన ఇంకా ప్లేస్ ఉందని చెప్పి ఇంకో గణపతిని కూడా తీసుకొచ్చి అయితే పెట్టారు. ఇంకా అలాగే చిన్న చిన్న గణపతులన్నింటిని కూడా దాంట్లో అయితే ఎక్కించారండి. చూసారు కదా, దాంట్లో ఇంకా ప్లేస్ ఉండే అందుకని ఇంకో గణపతిని కూడా పెట్టారు. చూడండి, ఇది చెరువు దగ్గర అండి. అప్పటికి ఫోర్ అయిపోయింది time, early morning four o'clock అయిపోయింది. ఇలా చిన్న గణపతిని చూసారు కదా, వైట్ గణపతి, ఇంకో గణపతిని కూడా అది ఫైవ్ ఫీట్ ఏమో ఉంది. ఇలా చిన్న గణపతులన్నింటిని కూడా పెట్టి ఫైనల్గా అయితే తీసుకెళ్ళిపోతున్నారు. చాలా ఏడుపు వచ్చిందండి అట్లా వెళ్ళిపోతుంటే గణపతి మాకు, కానీ సంతోషంగానే ఉంది. వెళ్ళాల్సిందే కదా గంగమ్మ దగ్గరికి గణపయ్య ఎప్పటికైనా. సో అలా అయితే వెళ్ళారండి. చూసారా, అక్కడ వాళ్ళు అరుస్తున్నారు ముందుకు రావద్దు రావద్దు అని చెప్పి. అక్కడ అన్నీ అవి కట్టారండి, ఏం ఇట్లా ఏమంటారు కర్రల్లాగా కట్టేశారు, ముందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి. మా గణపతి మా గణపతిని కాదు, పక్క గణ వైట్ గణపతిని అయితే వేసేశారు. చూసారా, మునిగిపోయే మునిగిపోయాడు స్వామి. ఇప్పుడు మా గణపతిని అయితే వేస్తున్నారండి. స్టార్టింగ్లోనే ఎంత లోతుందో చూసారా, ఆరు అడుగుల బొమ్మ కూడా మునిగిపోయింది అంటే మనకి స్టార్టింగ్లోనే చాలా లోతుంది. అందుకనే ఎవరిని ముందుగా అక్కడ కర్రలు కట్టేసి ఎవరిని అక్కడికి రానివ్వట్లేదండి అసలుకి, చాలా దూరంగా ఉంచుతున్నారు పోలీసులు అందరూ. నేను అక్కడుండి వీడియో తీసుకుంటున్నా, వాళ్ళు ముందుకు వెళ్ళమ్మా, వె వెనక్కి వెళ్ళు వెళ్ళు, ముందుకు రావద్దు అని చెప్తున్నారు. నేను ఇక్కడే ఉండి తీసుకుంటున్నాను కదండి, ఎందుకు అట్లా అరుస్తున్నారని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నాను. మా గణపతిని కూడా వేసేశారు నీళ్ళల్లో. Bye bye Ganesha.
అదండి ఫైనల్గా అయితే నైన్ డేస్ మా గణేష్ నవరాత్రులు అయితే ఇలా జరిగాయి. మా బ్యాచ్ అండి, చూసారా డ్రెస్ కూడా ఎంత బాగుందో. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం వేసుకున్నాము. ఇంకా చిన్న పిల్లలకైతే ఏమో రెడ్ కలర్ తెచ్చామండి, మేము పెద్దవాళ్ళందరం అయితేనేమో బ్లూ వేసుకున్నాము. మా హస్బెండ్కి అలాంటి ఇంట్రెస్ట్ ఉండదు, అందుకే తను వేసుకోడు. చూసారు కదా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లా మధ్యలో ఉన్నారు కదండి, ఆ ఆంటీ అన్నదానం చేశారు ఆ రోజు. ఇట్లా ఫైనల్గా అయితే అందరం కలిసి పిక్స్ అయితే దిగామండి. అదండి మా నవరాత్రులు అయితే ఇలా జరిగాయండి. ఫైనల్గా చాలా సంతోషంగా, చాలా కోలాహలంగా, ఆనందంగా అన్నదానాలు, ఉట్టి కొట్టడాలు, నిమజ్జనం, డీజే సాంగ్స్, డ్యాన్స్ ఇట్లా అన్ని అన్నిటి అన్ని విధాలుగా మా గణపతికి ఏ లోటు లేకుండా మేమైతే మా గణపతిని గంగమ్మ ఒడికైతే పంపించామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింటే please do like, share and subscribe. Thank you for watching.